పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టేపర్ గార్డు నేను ఎక్కడికి తీసుకొచ్చి దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది ఇప్పుడు ఎవరు వస్తారు నువ్వు రావయా నీకు మంచి టైమింగ్ ఉంది ఇందాక మంచి జోకే జోకే సార్ ఇప్పుడు నేను ఎవరు జోకే ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి అలాగే రెడీ వన్ టూ త్రీ అండి సిగ్గు లేదు ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా ఎప్పుడు చూసుకొని కొడతా నా ఇంటో నేనేం చేస్తే నీకు ఎదుగురా అడగడానికి నువ్వు ఎవడివి నీ పోలీస్ మీరే కదా సార్ చెప్పాను ఇది నా ఇల్లు అని చెప్పానండి నేను కన్నవేషన్ ఇల్లు నీకు సార్ ఒక్కసారి రంజిత్ నువ్వు రా రా దొంగను పట్టుకుంది కదా రా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా నీకు గుర్తుంది సార్ రెడీ 1 2 3 స్టాప్ దేర్ అండర్ సెక్షన్ 136 ఆఫ్ ఐపిసి స్టీలింగ్ ఆఫ్ ఎ టేప్ రికార్డర్ ఇస్ ఎ క్రైమ్ అండ్ యు కెన్ బి పనిష్డ్ అప్ టు 3 మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు 5000 నువ్వు ఏదో సోలు మొత్తం చెప్పు దాకా వడుటండి ఎప్పుడు బారి పోతాడు ఈ సెక్షన్ బాక్స్ లో చేస్తే వాడు దొంగతనానికి ఎదుకుతాడు నల్ల కోట్ వేసుకొని లో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక రాలే పో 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 ఎందుకు వస్తారే మా ప్రాణం తీయడానికి ఎవరు నువ్వు ఏం స్వామి నువ్వు కరెక్ట్ గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా పడుకోండి పరిగెత్తండి అవన్నీ వద్ద పరిగెత్తంలే కొత్తగా చేసి ఎలా ఉంది సార్ ఏంది నేను ఇప్పుడు చేసింది అబ్బో చాలా బాగా చేస్తా సార్ చెప్పండి మళ్ళీ చేస్తాను నేను ఇంకే కూర్చుంటే ఫైల్ అయిపోతుంది నువ్వు పో ఇదయ్యా చూసారు కదా సార్ మమ్మల్ని కూడా చూపించమంటారా ఇవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా అడివి జూతే బయమేస్తుందరా వామ్మో మీకు పాపం ఈ బొట్టు పెట్టి చెప్పాలంట దగ్గర దగ్గనే మెతిగంగర్ బలవంతంగా దించుతాం ముది తక్కోయి పోలీస్ ఉచ్చగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నాం రేడ అక్కడ నవ్వుతున్నారకని మరే ఇదుగో కూర్చొని గుంపులు గుంపులుగా చెట్లకైతే కూర్చొని కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నారు ఏమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేసి ఫ్లాగులు పెట్టా

Svonir, hérna er fyrir. Svonir, hérna er fyrir. Svonir, hérna er fyrir. Svonir, þið erum í skjóði. Svonir, þið erum í skjóði. Hey, stopp! Hvað er þú? Hvað er þú aðgöra?